నమస్కారం ప్రజలారా. మన జగనన్నను ప్రధానమంత్రిని చేసుకోవాలని, అదేవిధంగా అన్న ముఖ్యమంత్రి చేశాడు, అది వేరే విషయం. సరే, మన ప్రధానమంత్రిని చేయాలని మనం అహర్నిశలు కష్టపడతా ఉంటే, సరే జగనన్న అవినీతి సొమ్ముతో ఒక సాక్షి ఛానల్, ఒక సాక్షి వార్తాపత్రికను పెట్టి ఏ విధమైనటువంటి ప్రచారాలు చేస్తున్నారు, ఏ విధంగా సాక్షిలో డిబేట్లు నిర్వహించినారో, ఆ డిబేట్లలో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా ఇదే నమ్ముతున్నారు అని చెప్పి ఆయన ఆలోచన చేసుకొని ఆ సాక్షిలో ఈశ్వర్ అనేటువంటి ఒకరిని కూర్చొని అద్దె సూట్ వేసి అద్దె ప్యాంట్ ఒకటి తెచ్చి వాడిని కూర్చొని డిబేట్లు నిర్వహిస్తూ ఉంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఏం ఆలోచన చేస్తున్నారో ఒకసారి సాక్షి యాజమాన్యం ఆలోచన చేస్తే ఎంతైనా బాగుంటుంది. ఆ ప్యానలిస్టులు కూడా అంతే, వాళ్ళు మన జగనన్నను మింగబెట్టేదానికి కూడా తప్ప వాళ్ళు ఏమన్నా ప్రధానమంత్రిని చేద్దామని చెప్పేటువంటి ఆలోచనలో ఒకరు లేరు. నిన్న ఒక డిబేట్ పెట్టాడు సాక్షి ఈశ్వర్. సరే, దాని సారాంశం ఏంది, దాని కథ ఏంది, ఎందుకు పెట్టాడు డిబేట్ అంటే, ఆయన రాష్ట్రంలో ఉండేటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత వచ్చినటువంటి కంపెనీలు, తెచ్చినటువంటి పెట్టుబడులు, తెచ్చినటువంటి అప్పులు, ఏ విధంగా రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, ఏ విధంగా నిరుద్యోగుల సమస్య ఉన్నది ఏందని చెప్పి ఆయన కేంద్రంలో ఉండేటువంటి సంస్థలు ఈయనకు ఒక నివేదికను ఇచ్చినాయి. ఆ నివేదిక మీదుగా ఒక డిబేట్ పెట్టాడు. నేనేం చెప్తున్నానంటే ఇదే సాక్షి ఈశ్వర్ గారికి, ఇప్పుడు మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అప్పులు తెచ్చినాం, ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినాం, ఏ విధంగా రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చినాం, ఏ విధంగా రాష్ట్ర ఆదాయం పెంచినాం, ఏ విధంగా నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించినాం, తద్వారా ఎంత మన రాష్ట్రంలో రైతన్నలు ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉన్నారు, మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు సకాలంలో జీతాలు ఇస్తా ఉన్నామా లేదా, మనం అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి అక్కచెల్లెమ్మలందరూ సంతోషంగా ఉన్నారా లేదా, ఇటువంటిది డిబేట్ పెట్టి నువ్వు రాష్ట్ర ప్రజానీకానికి గత పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధమైనటువంటి పాలన అందించినారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక పాలన ఈ విధంగా ఉన్నది, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి కూటమి ప్రభుత్వానికి తేడా ఇది అని చెప్పరా బఫూన్. అప్పుడు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం నమ్ముతారు. రాష్ట్రానికి అప్పులు తీసుకువచ్చినాడు చంద్రబాబు నాయుడు, వచ్చిన సంవత్సరం 6 నెలలు, సంవత్సరం 6-7 నెలలు అవుతుందో 8 నెలలు అవుతుందో కదా, ఈ లోపలనే ఇన్ని లక్షల కోట్ల అప్పులు తెచ్చినాడంటే మన జగనన్న 5 సంవత్సరాల పాటు అప్పులు లేకుండా ఏమన్నా ఈ యలహంక ప్యాలెస్లో ఏమన్నా తెచ్చినాడా, లేకంటే పులివెందుల రాజారెడ్డి ఎస్టేట్లో నుంచి ఏమన్నా తెచ్చినాడా, యా నుంచి తెచ్చి ఇచ్చినాడు ఏ జగనన్న లెక్క? ఆయన ఏమన్నా రాళ్ళు కొట్టి ఏమన్నా సంపాదించి ఇచ్చినాడా? రాష్ట్రంలో ఉండేటువంటి అమరావతి రాజధాని అన్నారు, రాజధాని కథ ఎట్టపోయిందో తెలియదు. మళ్ళా తర్వాత 3 రాజధానులు అన్నారు. తెచ్చిన అప్పులు మన జగనన్న ఎక్కడ పెట్టినాడు?
ఎవడు అకౌంట్లో లేకపోయినాయి, ఎవడు అకౌంట్లో ఉన్నాయి రా ఈశ్వర్ అని చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చినాడు, తద్వారా రాష్ట్రానికి ఉపయోగపడేటువంటి పనులు చేసినాడు, రాష్ట్రంలో ఉండేటువంటి యువతకి ఈ విధంగా అవకాశాలు కల్పించినాడు, ఈ విధంగా ప్రాజెక్టులు నీళ్ళకి సంబంధించి ప్రాజెక్టులు కట్టినాం, అదేవిధంగా వాటికి మరమ్మతులు చేసినాం, రైతాంగాన్ని ఈ విధంగా ఆదుకున్నాం, ఆడబిడ్డలను ఈ విధంగా ఆదుకున్నాం, విదేశీ విద్యను కొనసాగించినాం, ఇస్లామిక్ బ్యాంకీలు పెట్టినాం, రైతన్నలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గిట్టుబాటు ధర ఇచ్చినాం, గిట్టుబాటు ధర అసలు పంట వేసే ముందే వాళ్ళకు లోన్లు ఇచ్చినాం, సబ్సిడీలు ఇచ్చినాం, సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్లు ఇచ్చినాం. చెప్పు, మనం అధికారంలో ఉన్నప్పుడు మనం చేసినటువంటి గొప్ప చెప్పరా? మద్యంలో కుంభకోణాలు చేసినాం, ఇసుక మైనింగ్లు అక్రమంగా చేసినాం, ఎర్రచందనం అక్రమ రవాణా దేశాలు దాటించి కోటాను కోట్ల రూపాయలు సొమ్ము చేసుకున్నాం. చెప్పు, 5 సంవత్సరాల పాటు ఏమి గుడ్డి గుర్రానికి పళ్ళు తోముతా ఉన్నావా? దీనికి చెప్పు. ఇట్ట కాదు నైనా ఈశ్వరు, ఎవడు మనల్ని నమ్మేటువంటి పరిస్థితుల్లో లేరు. మన జగనన్న పాలన 5 సంవత్సరాల పాటు తాడేపల్లి ప్యాలెస్లో పడుకొని ఏ విధంగా పాలన కొనసాగించినాడో రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అందరూ కూడా చూసినారు. ఎన్ని కంపెనీలు తీసుకొచ్చినా మనం అధికారంలో ఉన్నప్పుడు ఒక్కటి చెప్పరా, ఆ కంపెనీ వచ్చింది ఈ కంపెనీ వచ్చిందని ఇదే డిబేట్లో కూర్చొని అదే ప్యానలిస్టులు పెట్టుకొని మనం ఖచ్చితంగా 175 175 గెలుస్తున్నామని ఏ విధంగా డిబేట్లు నిర్వహించినా, ఆ నిర్వహించిన దానికి మనకు వచ్చినటువంటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, రేపు మాపు రిజల్ట్ వస్తుందనగా కూడా అప్పుడు కూడా ప్యానలిస్టులు కూర్చొని పెట్టి మీరు ముఖ్యమంత్రి కాబోతున్నాడు మీ అన్న అని చెప్పి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని చెప్పి మరికొంతమంది ఆ ప్యానలిస్టుల్లో వచ్చినటువంటి వ్యక్తులకి మీరు ఎమ్మెల్యేగా పోటీ చేశారు కదా, మీరు ఎమ్మెల్యేగా పోటీ చేశారు, మీరు ఖచ్చితంగా గెలుస్తున్నారు, మీకు ముందుగానే శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని చెప్పి ప్రమాణ స్వీకారాలు కూడా మన సాక్షి ఛానల్లో ఈ డిబేట్లోనే చేసేట్టుగా ఉండారే అని చెప్పి ఎర్రి పుష్పాలైంది ఎవరు ఈశ్వర్ గారు? దేనికి మాట్లాడాల్సి వస్తున్నటువంటి వ్యాఖ్యలు? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ ఏం ఆలోచన చేస్తున్నారు? ఏంది మనం ఏ నినాదంతో అధికారంలోకి వచ్చినాం? అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడైనా సరే మంత్రులతో కానీ ఎమ్మెల్యేలతో కానీ ముఖాముఖిగా కూర్చొని మీ నియోజకవర్గానికి ఏమి సమస్యలు ఉన్నాయి, మీ శాఖలో ఏ విధంగా పనితీరు ఉన్నదని ఏనాడైనా అడిగినాడా? మీలాంటి మీడియా సంస్థలు, పెద్ద పెద్ద మీడియా సంస్థలు ఏ అయితే ఉన్నాయో ఆ మీడియా సంస్థలకి కనీసం జర్నలిస్టులు వచ్చి ప్రశ్నలు అడిగితే సమాధానం చెప్పేటువంటి దమాకు మన అన్నకునిందే? ఉన్నప్పటికీ లేనప్పటికీ మనమైతే ప్రధానమంత్రిని చేస్తాం, అది వేరే విషయం. దాంట్లో ఎక్కడా కూడా డౌట్లే, మనం ఎక్కడా కూడా వెనక్కి తిరిగి చూడాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఒకటా రెండా మూడా మనం చెప్పుకుంటూ పోతే కొల్లలు ఉన్నాయి మన అన్న చేసినటువంటి అభివృద్ధి. రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఈ రోడ్లు ఏ విధంగా, రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉండింది, ఎంతమంది మీద అక్రమంగా కేసులు కట్టినాం, సోషల్ మీడియాను వేదికగా చేసుకొని ఎవడైనా సరే మాట్లాడితే వాడి మీద సిఐడి కేసు పెట్టినటువంటి చరిత్ర.
ముసలోళ్ళ మీద సిఐడి కేసులు ఏంది ఆ పెట్టేది? మనం ఏ విధంగా పాలన, అమరావతి రాజధాని ప్రాంతంలో ఉండేటువంటి ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళ మీద పులివెందుల నుంచి గూణాలు తీసుకొని పోయి ఏ విధంగా వాళ్ళను కొట్టించినాం, ఏ విధంగా వాళ్ళు మహిళలను కూడా చూడకుండా వాళ్ళను కడుపుల మీద తన్నినటువంటి రోజులు ఈ ఈశ్వర్ మర్చిపోయినాడా? ఎందుకు మాట్లాడలేకుండా నువ్వు ఈరోజు? ఆ రోజు మాట్లాడవు, ఈ రోజు అంటే మనం అధికారంలో లేవు. ఎస్, మా జగనన్న ఇటువంటి లగాపనులు చేశాడు కాబట్టి 11 వచ్చినాయి. మేము ఇక మీద చెయ్యం, మేము ఇక మీద మంచి పాలన అందించాం. రాష్ట్ర ప్రజానీకం ఏమి కోరుకుంటూ ఉన్నారో అటువంటి పాలనే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అందించారు. మీరు ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేయండి అని చెప్పి అడుక్కో, ఇబ్బందిలే. నేను అడుక్కోవటం లే రోజా అన్నను ప్రధానమంత్రిని చేద్దామయ్యా, మీరందరూ మాకు సపోర్ట్గా ఉండాలని రోజు అడుగుతానే ఉన్నా కదా. మరి నువ్వు అడుగు, అదే విధంగా ఇబ్బంది ఏమున్నది? ఏమి ఇబ్బంది ఏమి లేదు. ప్రతి ఒక్కటి కూడా ఏదో జరిగిపోయిందని, ఏదో అక్కడ ఇంకా లేదని ఈ యొక్క కూటమి ప్రభుత్వం మనకంటే మన మాదిరి పాలన అందియాలంటే ఎవరు వేయలేరు. ఎందుకంటే అది ఒక అన్నకే సాధ్యం, అది ఒక అన్నకే సాధ్యం. అన్న ప్యాలెస్లో కూర్చొని మీరు ఇంత తీసుకోండి నాకింత తీయండి అని చెప్పడంలో మనోడు మనకంత మించినోడు ఇంకొకడు ఉండడు, అంత దమాకు ఇంకొకటికి రాదు, రావాలన్నా అది కుదిరే పని కూడా కాదు. మన వాళ్ళు ఉన్నప్పుడు మంత్రులు ఏ విధంగా పనితీరు ఉన్నింది, ఏ విధంగా ఉన్నింది, అది ఒకసారి ఆలోచించి రాష్ట్ర ప్రజానికానికి దేనికి వివరించలేకపోయినావు? మనం అధికారంలో ఉంటే మనం చేసినటువంటి గొప్ప గొప్ప పనుల్ని దేనికి రాష్ట్ర ప్రజానికానికి డిబేట్లు పెట్టి వివరించలేకపోయినావు? ఒకసారి ప్రజల్లోకి రా, నువ్వు ఆ స్టూడియోలోనే కాదురా ఉండేది, వచ్చి గ్రౌండ్ రిపోర్ట్ది, పులివెందులకు పోయి గ్రౌండ్ రిపోర్ట్ అడుగు. మన అన్న సొంత నియోజకవర్గమే కదా, సొంత నియోజకవర్గానికి వెళ్ళి పులివెందుల్లో గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి పాలన ఏంది, ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా పాలన ఉండదని చెప్పి మన పులివెందుల నియోజకవర్గంలోనే అడుగు, ఎక్కడా అడగొద్దుగా, ఎక్కడికి పోవద్దు. నువ్వు అక్కడ స్టూడియోలో కూర్చొని ఆ దారబోయే దానాయిలు రాయించినటువంటి పేపర్లు అద్దె సూట్ ఒకటి వేసుకొని చదువుతూ ఉంటే బతుకులు ఇట్నే తగలబడతాయి. వైజాగ్లో ప్రమాణ స్వీకారానికి సిద్ధంగా అండి. ఏంది హోటళ్ళన్నీ నిండిపోయినాయంట కదా, హోటల్ బుకింగ్స్ అన్నీ అయిపోయినాయంట కదా, ప్రైవేట్ ట్రావెల్స్ అన్నీ నిండిపోయినాయంట కదా, ప్రైవేట్ ట్రావెల్ సపరేట్గా బస్సులన్నీ ఇది అయిపోయినాయంట కదా, అక్కడంతా ప్రమాణ స్వీకారానికి సిద్ధమంట కదా, ఇట్లా చెప్పి నాకు ఇచ్చినారు నేల అన్నను. ఎందుకు తెలియదు, ఎందుకు గెలచకూడదు, ఎందుకు వై రజని, ఎందుకు ఎట ఇటాంటి హౌలేగాళ్ళందరూ కూర్చొని ఆయన ఏదో మాత్రలు వేసుకుంటా ఉండేవాడిని తీసుకొని డిబేట్లో కూర్చొని పెట్టి ఆ ఇంటర్వ్యూలు అని చెప్పి కూర్చొని పెట్టి ఆయన అంటే మరి అయ్యే మాత్రలు మీరు వాడతా ఉన్నా ప్యానలిస్టులకు డిబేట్ చేసేవాడికి మీరు ఆడు కూర్చొని ఏమన్నా మీరు ఈ విధంగా మాట్లాడి పోయమ్మంగా మనం గెలుస్తున్నామని చెప్పి కోటాను కోట్ల రూపాయలు బెట్టింగ్లు వేసి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు రోడ్డును ఉంటే ఈరోజు అదే కదా పరిస్థితి. మనం ఖచ్చితంగా గెలుస్తున్నామని చెప్పి కోట్ల కోట్ల రూపాయలు పెట్టి బెట్టింగ్లు వేశారు జగనన్న గెలుస్తాడని. ఎట్టపోయినారు వాళ్ళని ఏమన్నా ఈరోజు ఏమన్నా జగనన్న ఆదుకుంటున్నాడా? దాని గురించి చెప్పు ఒకసారి.
సో నేనేం చెప్తానంటే ఫైనల్గా ఈశ్వర్ గారు మాట్లాడదాం, ఖచ్చితంగా మన అన్నను ప్రధానమంత్రిని చేయాలనేటువంటి అదే దిశలోనే మనం ప్రయాణం చేస్తున్నాం. కానీ మరీ అంత మనం ఏదో అధికారంలో ఉన్నప్పుడు చిన్నగా పెరిగినాం, మనం చేసినట్టు ఇంకెవడు చేయబోడు చేయలేడు అని చెప్పి మాట్లాడేటువంటి వ్యాఖ్యలు కొద్దిగా తగ్గించినామంటే మనకు రాబోయే రోజుల్లో ప్రతిపక్ష హోదా అయినా సరే ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా మనం అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి పనుల్ని, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రస్తుతం చేస్తున్నటువంటి పనుల్ని ఆ రెండింటిని పక్కపక్కన పెట్టి రాష్ట్ర ప్రజానీకానికి వివరించే ప్రయత్నం అయితే చేయమని చెప్పి ఈ సందర్భంగా ఈశ్వర్ గారికి తెలియజేసుకుంటూ, నిరుద్యోగుల గురించి మాట్లాడితే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం దేంతో నవ్వుతారు. మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాం, డిఎస్సి అన్నాం, ఎటమినాయి ఎడిగిపోయినాయి, ఎందుకు మాట్లాడాలి? ఆ రోజు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతామన్నావు, ఎందుకు వదలలేదన్నా అని చెప్పి ఆ రోజు ఎందుకు మాట్లాడలేకపోయినావు, నోట్లో ఏం ఐస్ క్రీమ్ పెట్టుకున్నావా అని ఈరోజు అడుగుతారు ప్రజలు. సో అందుకని చెప్పి నేనేం చెప్తానంటే ఈశ్వర్ గారికి కొద్దిగా మాట్లాడేటప్పుడు ఒకసారి మన అన్న ఏ విధంగా పాలన చేసినాడని చెప్పి ఒకసారి ఆలోచన చేసుకొని కొద్ది రోజులు కూర్చొని దాని మీద స్టడీ చేసి డిబేట్లు పెడితే బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఏది ఏమైనా కూడా మా సాక్షి ఛానల్లో ఈశ్వర్ నిర్వహించేటువంటి డిబేట్లపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.